Sarpanch ఎన్నికల జోరు గ్రామాల్లో జోరుగా కొనసాగింది. అభ్యర్థులు నువ్వా నేనా అనేంత గట్టి పోటీస్తున్నారు. ఒకే పార్టీలో ఇద్దరిద్దరు అభ్యర్థులు ఆ పోటీ చేస్తూ గెలుపు దిశగా అడుగులేస్తున్నారు. అందులో భాగంగానే ఆ రేగోడ్ సర్పంచ్ పర్వీన్ సుల్తానా, చోటు బాయ్ సిద్ధంగా ఉన్నారు. వాళ్ళు గెలుపు దిశగానే పోటీ చేస్తున్నారు, గెలిపే లక్ష్యంగా. ఎన్నిసార్లు ఇది ఇంతకుముందు పోటీ చేసి ఓడిపోయినప్పటికీ ఈసారి ప్రజల ఆశీర్వాదంతో ఖచ్చితంగా గెలుస్తామని మన ముందున్నారు. వాళ్ళతో మాట్లాడించే ప్రయత్నం చేద్దాం. అమ్మా నమస్తే. సార్ నమస్తే. ఇంతకుముందు ఎన్నికల్లో పోటీ చేశారు మీ సార్, ఇప్పుడు మళ్ళీ గెలుపు దిశగా ప్రయత్నం చేస్తున్నారు. అంటే మామూలుగా చాలా మంది రిజర్వేషన్ వచ్చింది కాబట్టి కొంతమంది అభ్యర్థులు పెట్టేసి గెలుపుకు ప్రయత్నం చేస్తారు. అట్లనే మీరు కూడా పోటీ చేస్తున్నారా, లేకపోతే గ్రామాన్ని సేవలు అందించాలి ఆ అని చెప్పేసి ఏమైనా ఆలోచనలు వస్తున్నారా?
గ్రామానికి
గ్రామం
గ్రామానికి సేవా దృక్
సేవ చేయడానికి సర్పంచ్
ఇప్పుడు మిమ్మల్ని మీకు మీరుగా అభ్యర్థిగా బయటకు వచ్చారా, లేకపోతే మీ వారి సపోర్ట్?
లేదు.
మా వారి సపోర్ట్.
మీకు మీరుగా సపోర్ట్ వచ్చారు. రైట్. ఇప్పుడు ఎక్కువ శాతం మీరు తెలుగు మాట్లాడలేరు.
ఇలా.
రైట్. ఇప్పుడు సార్ని అడిగి వివరాలు తెలుసుకోవచ్చాము. సార్, ఇప్పుడు సాధారణంగా అయితే సర్పంచ్ ఎన్నికలు కావచ్చు, జెడ్పీసీ కావచ్చు, ఎంపీటీసీ కావచ్చు, ఏదైనా సరే నామాత్రపు పోటీలు కొంతమంది చేస్తుంటారు, కొంతమంది గెలుపు దిశగా ప్రయత్నం చేస్తుంటారు.
అవును,
మీ పోటీ నామమాత్రమా గెలుపా?
గెలుపు కొరకై పోటీపడడం, గెలుపు కొరకు. ఎందుకంటే గతంలో రెండు వేల పద్నాలుగులో పంతొమ్మిదిలో ప్రభుత్వం లేనప్పుడు నేను పోటీ చేశాను. అక్కడ అధికారం లేకుండే, అధికారం లేకపోవడం వల్లనే ఓడిపోయాను. ఈ రోజు మనకు అధికారం ఉంది, రాష్ట్ర మంత్రి అండదండలు ఉన్నాయి, రాష్ట్ర మంత్రి ఆశీర్వాదంతో నేను కాంగ్రెస్ పార్టీ బలపరిచిన అభ్యర్థిగా పోటీ చేస్తున్నాను.
చోటుబాయ్ అనగానే ఫ్యాన్ ఫాలోయింగ్, కానీ చోటుబాయ్ అనగానే ఒక పేరు వినిపిస్తుంది, చోటుబాయ్ ఇట్లా. అంత ఫాలోయింగ్ మీకు ప్రజలు ఎట్లా వచ్చింది, ఏం చేశారు ఇంత ఫాలోయింగ్?
అయితే ఒకటి ఏంటంటే నేను ఒక చిన్న కుటుంబం నుంచి ఎదిగిన, ఒకటి ఏంటంటే నా దగ్గర ఉన్న వాళ్ళు ఒక మిత్రులు కానీ బలమైన వర్గం.
ఎందుకంటే ఇదివరకు ఎప్పుడు పని
ఒకటి ఏంటంటే అన్ని రకాలుగా నాకు ఒక ఫ్రెండ్షిప్ చిన్న కూడా. గతంలో ఏంటంటే పంతొమ్మిది వందల తొంభై నాలుగులో కాంగ్రెస్ పార్టీలో ఒక మేము ఒక పద్దెనిమిది నుంచి పంతొమ్మిది సంవత్సరాలు ఉన్నప్పుడు కాంగ్రెస్ పార్టీలో క్రియాశీలకంగా పనిచేసుకుంటూ వచ్చినాం. అదే కార్యకర్తల బలంతో ఈ రోజు నా దగ్గర ఆర్థికంగా బలహీనంగా ఉన్న నా వెనుక ఉన్న ఫ్రెండ్స్ కానీ అందరు అన్ని రకాల సహాయ సహకారంతో ఈరోజు ముందుకు వచ్చాను ఎన్నికల్లో. ఆ విధంగా నాకు బలమైన సపోర్టర్ ఉంది, మంచి ఫ్యాన్ ఫాలోయింగ్ ఉంది. నాకు తల్లిదండ్రులు పెట్టిన పేరు చోటు మీ అయితే నన్ను ప్రేమ పిలిచే పేరు చోటు భాయ్ అని పిలుస్తారు.
ప్రజలు చోటుబాయ్ ఈ పేరు ఈ పేరు ఎట్లా సాధించుకున్నారు?
భాయ్ అనే ప్రేమ.
ఇక్కడనే ఉంటారా స్థానికంగా?
ఆ స్థానికంగా రేగోడ్లోనే పుట్టి పెరిగిన నుంచి నా చదువు అనేది టెన్త్ వరకు ఇంటర్మీడియట్ చేశాను.
కొంతమంది ఎక్కడో
ఆ ఇంటర్మీడియట్ తర్వాత డ్రాప్ అయిన తర్వాత గ్రామ స్థాయి నుంచే పని చేసుకుంటూ వస్తున్నాను. ఉండేది కూడా ఊర్లలోనే అన్ని రకాలుగా. ఇంకోటి
సాధారణంగా చాలా మంది సిటీలలో అక్కడక్కడ ఉండి సర్పంచ్ ఎన్నికలు రాగానే పోటీకే వస్తారు. మీరు అట్నే వచ్చారా లేకపోతే ఇక్కడ స్థానికంగా ఉన్నారా?
గ్రామాలకు ఇంకొకటి రెండు వేల పద్నాలుగు నుంచి ఇప్పుడు ఇరవై ఐదు వరకు పూర్తి స్థాయిలో క్రియాశీలకంగా పనిచేశాను. మంత్రి గారి ఎన్నికలలో కూడా నేను ముందడుగుగా ఏ విషయంలో ఎన్నికలలో కూడా చాలా క్రియాశీలకంగా పనిచేసిన వ్యక్తి నేను. సార్ సార్ మంత్రి గారికి కూడా తెలుసు నా నా విధానం ఎట్లయింది అయ్యేపటికీ నాకు రెండు సార్లు ఎంపీ, ఒకసారి ఎంపీటీసీ, ఒక సర్పంచ్, ఇప్పుడు సర్పంచ్, రెండు సార్లు కోఆప్షన్ ఇచ్చిండు. మనకి ఎక్కడ కూడా మాకు మంత్రి గారి అండదండలు బలంగా బలంగా మంత్రి గారి అండదండలు ఉన్నాయి. ఇంకోటి భవిష్యత్
చోటుబాయి గారికి చోటుబాయి గారికి ఇంత ఫాలోయింగ్ ఉన్నప్పటికీ కూడా, ఇంత మంత్రి గారి అండదండలు ఉన్నప్పటికీ కూడా ఎందుకు ఇక్కడ వర్గ విభజన జరిగింది?
వర్గ విభజన అంటే కొందరు ఏంటంటే నాకున్న అందులో కొందరు గ్రూప్ విభజన ఏంటంటే నాకు పడినాని వ్యక్తులు ఒక ఐదారు మంది గ్రూప్ తయారు చేసుకున్నారు. రేపు మీరు గెలిచిన తర్వాత మాకు ఏదో ఏదో మాకు నష్టం చేస్తున్న ఒక వాళ్ళకి వాళ్ళ ఫీలింగ్ ఉంది. అంటే మాకు వాళ్ళ ఉద్దేశం ఏంటంటే ఒక గ్రూపిజం తయారు చేసుకో ఒక ఐదారు మంది.
ఎందుకు చోటుబాయి గారు ఎందుకు వాళ్ళను కలుపుకోలేకపోతున్నారు? వాళ్ళని ఎందుకు అట్రాక్ట్ చేయలేకపోతున్నారు?
ఆ నేను
గ్రామ ప్రజలందరినీ ఎవరు చూసినా చోటుబాయి చోటుబాయి అనే వ్యక్తులకు ఎందుకు వర్గం తయారు కావాల్సి వచ్చింది? ఎందుకు మీ లోపల ఏం లోపం ఉందని మీరు గమనించారా?
అయితే ఇంకోటి అందులో ఉన్న అందులో ఉన్న కొందరు వ్యక్తులు కూడా నా ప్రమేయం లేకుండా గెలిచిన వ్యక్తులు ఎవరు లేరు. నేను క్రియాశీలకంగా నేను ఒక్కసారి ఒక మిత్రుడికి మాట ఇచ్చి నేను నా తొంభై నాలుగు నన్ను రాజకీయ క్యారియర్ అంటే నేను ఒక రాజ సామాన్య కార్యకర్తగా స్టార్ట్ అయినాక తొంభై నాలుగు నుంచి ఇప్పటి వరకు స్టిల్ కాంగ్రెస్ కోసం దామోదర్ రాజనరసింహ గారి కోసమే పనిచేసుకుంటూ వచ్చాను. నేను ఆయన ఆశీర్వాదంతో కానీ ఇంకోటి రెండు వేల ఆరులో నా మిత్రుడు అనే ఒక వ్యక్తి గురించి ఒక ఎంపీటీసీ ఎన్నికల మాత్రం ఎంపీటీసీకి నాకు ఓటాకు వచ్చిన నుంచి కూడా కాంగ్రెస్ తప్ప వేరేదానికి ఓటేయలేదు. నాకు తొంభై నాలుగులో మొదటిసారి ఓటాకు వచ్చింది. తొంభై నాలుగు నుంచి కూడా ఇప్పటి వరకు నేను వేరే పార్టీకి ఓటేయలేదు అంటున్నాను. అంటే అంత బలమైన క్రియాశీల కార్యకర్తగా పనిచేశాను. మా గురువు గారు దామోదర్ రాజనరసింహ గారి ఆధ్వర్యంలో పనిచేసుకుంటూ వస్తున్నాను.
ఇప్పుడు కాంగ్రెస్ పార్టీ పక్కన పెట్టితే మీరు గెలుపు అనే పార్టీకి సంబంధం లేకుండా, ఎందుకంటే అభ్యర్థినే చూస్తారని చెప్పి అభ్యర్థినే చూస్తారంటారు.
ప్లస్
ఇప్పుడు అభ్యర్థి అంటే చోటుబాయిని చూస్తున్నారా, కాంగ్రెస్ పార్టీ అభ్యర్థిని చూస్తున్నారా ఇక్కడ?
అయితే ఒక ముఖ్యమైన విషయం ఏంటంటే నాలో ఉన్న జనాలకు ఒకటి ఏంటంటే మంచి వీడు సమర్థుడు, ఊరికి ఉపయోగపడగలుగుతాడు, ఊరి కోసం పని చేయగలుగుతాడు అని ఒక బలమైన నమ్మకం ఉంది. ఒకటి ఏంటంటే నాకొకటి నా కాడికి వస్తే కాంగ్రెస్ పార్టీ అండదండలతో పోటీ చేసినా నాకున్న మాస్ ఫాలోయింగ్, నాకున్న కార్యకర్తల బలం, ముఖ్యమైన నాయకులు, మాజీ సర్పంచ్లు, మాజీ ఎంపీటీసీలు ఒకటి ఏం కోరుకున్నారు అంటే రేపటి తరంలో రేపటి రోజులో ఇలాంటి నాయకుడు కావాలి అనే ఒక ఆశయంతో నన్ను ముందు తీసుకొచ్చారు. ఆ వాళ్ళ ఆశయాన్ని పక్కా నేను కొనసాగిస్తాను.
ఒకవేళ ఇప్పుడు చాలా మంది ఎన్నికలు పోటీ చేయాలంటే డబ్బులు కావాలి, డబ్బులు ఖర్చు చేయాలి, డబ్బులు ఖర్చు చేసే నాయకుని నాయకుని ఎన్నుకుంటారని తెలుసు.
అవును.
అట్లా చోటుబాయి గారిని డబ్బులు ఉన్నాయా అని చూసారా, లేకపోతే చేస్తాడు అభివృద్ధి అని చూసారా, ఏం చూసారా, ఎట్లా చూసారు?
ఇలా ఒక ఒక్క ఒక్క ఆ విషయంలో ముఖ్యమైన విషయం చెప్పాలనుకున్నప్పుడు ఏంటంటే సర్పంచ్ అభ్యర్థిగా నా కాడికి నేను కార్యకర్త సమావేశం ఒక వంద మంది కార్యకర్తల సమావేశం సర్పంచ్ అభ్యర్థిగా ఎవరు ఉండాలనే దాంట్లో కార్యకర్తలు అందరూ కూర్చొని మాట్లాడుకొని, అన్న నువ్వు ఉండాలి, నువ్వు ఉంటే బాగుంటది, నువ్వు అందరికి అందుబాటులో ఉండగలుగుతావు, అందరికి న్యాయం చేయగలుగుతావు, ఒకటి ఏంటంటే అనే ఒక ఫాలోయింగ్ తోటి నేను ఈరోజు సర్పంచ్ అభ్యర్థికి పోటీ చేసేటప్పుడు పట్టుమని పదివేలు నా దగ్గర లేవు. నాకు ఒక మిత్రులు కానీ నాకున్న వ్యక్తులు కానీ వాళ్ళ సహాయ సహకారంతో ఈరోజు నేను రాజకీయాల్లో సర్పంచ్గా పోటీ చేస్తున్నాను.
ఒకవేళ అప్పు తీసుకొని అయినా సరే ఖర్చు పెడతారు అనుకోండి అనుకోండి ఇప్పుడు అప్పు తీసుకొని ఖర్చు పెడతారు అనుకోండి, చివరికి గెలిచిన తర్వాత మీరు చేసిన ఖర్చు అంతా ఇక్కడ నుంచే తీసుకుంటారా?
అప్పులు కాదు నా మీద వాళ్ళు ఏం ఏం లే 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 అప్పు కాదు నాకు. ఎక్కడైనా సరే నేను సర్పంచ్ స్థాయిలో సర్వీస్ చేయడానికి వస్తున్నా వస్తున్నా సమాజ సేవ చేద్దామనే ఆలోచనతో వస్తున్నా. ఎక్కడ కూడా ఒక పెట్టుబడి వ్యాపారం, ఇప్పుడు పెట్టుబడి పెడితే వ్యాపారాలు చేసుకోవచ్చు, రాజకీయాలు చేయని కాదు. సమాజ సేవ చేయాలంటే రాజకీయాలు చేయాలి.
చోటుబాయి గారికి ఫ్యాన్ ఫాలోయింగ్ పక్కన పెడితే రేగోడ్ అభివృద్ధి పైన ఎలాంటి ఒక గోల్ ఉంది, ఏం చేయాలనుకుంటున్నారు అంటే? ఎందుకంటే ఇంతకుముందు రెండు సార్లు పోటీ చేసి ఓడిపోయారని తెలుసు.
ఒక్క
ఇప్పుడు ఇప్పుడు గెలిస్తే అంతకాలం అప్పుడు అప్పుడు గెలిస్తే ఏం చేసేవాళ్ళు, ఇప్పుడు అప్డేట్ గా ఇప్పుడు అధికారంలోకి వస్తే మీరు ఏం చేస్తారు?
ఇప్పుడున్న ఇప్పుడున్న పరిస్థితులు ఏంటంటే గతంలో గెలిస్తే కూడా నేను న్యాయం చేయలేకపోతుంటున్నాము. ఎందుకంటే మంత్రి గారి అండదండలు కానీ మనకి ఎమ్మెల్యే గారు లేకపోతే ఇప్పుడున్న పరిస్థితిలో నేను గెలిస్తే మాకు రెండు సంవత్సరాల కాలం అయిపోయింది, మూడు సంవత్సరాలు మా మంత్రి అండదండలు ఉంటాయి. ఊరికి నా ఊరికి నా ఒక జీవిత ఆశయం ఏంటంటే నేను ఒక సర్పంచ్గా పేరు ప్రఖ్యాతులు సంపాదించాలనే ఆశయంతో ముందుకు వచ్చాను. నా ఊరికి మంత్రి అండదండలతోటి బ్రహ్మాండమైన అభివృద్ధి చేసి చిరస్థాయిగా పేరు సంపాదించాలని కోరుకుంటున్నాను. నాకు డబ్బు మీద వ్యామోహం లేదు, దేని మీద వ్యామోహం లేదు, ఓన్లీ పేరు. ఇదంతా పేరు కోసమే ప్రాకులాట.
ఇప్పుడు అభివృద్ధి ఏ రకం అంటే మీ ప్రాంతంలో ఇక్కడ రేగోడ్లో ఇంతకుముందు చేయాలంటే మంత్రి అప్పుడు మా పార్టీ లేదు కాబట్టి నేను అభివృద్ధి చేయకపోవచ్చు, మూడేళ్ళు ఉంటారు కాబట్టి మంత్రి అండదండలు చేస్తానంటారు.
ఖచ్చితంగా మా
ఎలాంటి అభివృద్ధి చేస్తారు, ఇక్కడ ఏం కావాలి అవసరం అని చెప్పేసి మీరు గమనిస్తారు?
ప్రస్తుతం ఉన్న పరిస్థితులు చెప్తా.
ఒక ఎజెండా మీకు ఏముంది ఎజెండా? కాంగ్రెస్ ఫస్ట్ ఎజెండా ఏంటంటే మార్పు రావాలి, కాంగ్రెస్ రావాలి, ఇక్కడ చోటు రావాలి, ఇంకేం జరగాలి?
అవును. అయితే ఇప్పుడు ఇప్పుడున్న పరిస్థితులు ఏంటంటే కొన్ని బీసీ కాలనీలు కానీ, కొన్ని సైడ్ రైన్స్ కానీ, సీసీ రోడ్స్ కానీ, డ్రైనేజ్ వ్యవస్థ మొత్తం విఫలమైంది. గతంలో ఏంటంటే ఒక అరవై సంవత్సరాలకి స్వతంత్రం వచ్చిన తర్వాత మన రేగోడుకు పెద్ద మనిషి ఉండే, అంతయ్య దొర అనే పెద్ద మనిషి ఉండే, ఆయన తీసుకొచ్చిన మోరీలే ఉన్నాయి ఇప్పటి వరకు కూడా. ఆ తర్వాత ఏంటంటే సైడ్ రైన్స్ ఇప్పటి వరకు కంప్లీట్ కాలేవు. మొత్తం ఒక విలేజ్ లో సైడ్ రైన్స్, కప్పులు, మళ్ళీ అంటే సీసీ రోడ్స్, ఒక వాటర్ సప్లై, సర్పంచ్ స్థాయిలో మౌలిక సదుపాయాలు కల్పించాలని ఒక బలమైన ఒకటి. నా కాడికి వచ్చి సర్పంచ్ నిధులు విధులతో చేసుకుంటూ భాగంగా తర్వాత ఏంటంటే మంత్రి గారి ఆశీస్సులతోటి మంత్రి గారితో ఎక్కువ నిధులు తీసుకొచ్చి నా గ్రామాన్ని అభివృద్ధి చేయాలని కోరుకుంటున్నాను.
ఇక్కడ మీ తండ్రి అంటే మీతోని రాజకీయం స్టార్ట్ అయిందా, లేకపోతే మీ తల్లిదండ్రులు కానీ తాతలు ఇట్లా ఏమైనా ఉందా?
మా మాది రాజకీయ కుటుంబం కాదు. ఒకటి ఏంటంటే మా అమ్మ నాన్నలు కూడా ఏంటంటే మాట మనుషులు. ఒకటి ఏంటంటే నాకున్న బలం ఏంటంటే నాకున్న మాస్ ఫాలోయింగ్ ఎట్లాంటిదంటే నాకు ఎప్పుడైనా సరే నాకు ఒక ఫ్రెండ్షిప్ నేను చాలా విలువిస్తుంటే నా ఫ్రెండ్స్ కానీ ఎక్కడైనా సరే ఈరోజు నాకు ఒక బలంగా ఒక యాభై మంది కార్యకర్తలు కోరుకొని నాకు ఈరోజు రాజకీయాలు వచ్చినాం. నిజంగా చెప్పాలంటే ఏంటంటే నా దగ్గర డబ్బు అనేది లేదు, లేకున్నా కానీ అరే మేము ఉన్నాం కదరా నీకు ఎందుకు అనే ఒక నమ్మకంతో ముందుకు వచ్చారు. వాళ్ళ నమ్మకాన్ని, గ్రామస్తుల నమ్మకాన్ని, గ్రామ ప్రజల నమ్మకాన్ని ఎక్కడ వమ్ము చేసే ప్రసక్తి లేదు. ఎట్టి పరిస్థితుల్లో గ్రామానికి నేను పూర్తి స్థాయిలో సేవలు నా నా వంతుగా. మా కుటుంబంలో కూడా ఒక ముగ్గురు డాక్టర్లు ఉన్నారు. నాకు ఆర్థికంగా కాక ఏది లేకున్నా నా అల్లుడు కూడా ఒక డాక్టర్, నాకు అన్న కొడుకు డాక్టర్, వాళ్ళ వాళ్ళ స్థాయిలో వాళ్ళు వెలిసెట్టారు. నేను నా కాడికి వస్తేనే నేను సేవ చేద్దామనే కాన్సెప్ట్ తోటి వస్తున్నాను.
సర్పంచేనా లేకపోతే ఫ్యూచర్ ఇంకేమైనా అవకాశాలు ఉన్నాయా?
సర్పంచ్ ఒక ఒక టర్మ్ నా జీవిత ఆశయం ఏంటంటే నా జీవితానికి ఒక పేరు ప్రఖ్యాత సంపాదించాలి. రేగోడ్లో ఒక సర్పంచ్ అనే వ్యక్తి ఇట్లా ఉండాలిరా భయపలానా పీరియడ్ ఒక చెన్నాగర్ నరసింహ సర్పంచ్ ఇప్పటికి కూడా ఆయన ఏం జ్ఞాపకం చేస్తామంటే పంతొమ్మిది వందల ఎనభై ఎనిమిది నుంచి తొంభై నాలుగు తొంభై ఐదు వరకు సర్పంచ్ తొంభై ఐదు వరకు సర్పంచ్ చేసిండు. ఆయన పేరు ఎంత గొప్పగా పలుకుతారు. ఆ సర్పంచ్ ఆయనను అలాంటి పేరు నేను సంపాదించాలని కోరుకుంటున్నాను.
మళ్ళీ ఎన్నికల తర్వాత గెలుపు ఓటమి సహజం అంటారు.
గెలుపు
ఒకవేళ ఒకవేళ గెలిస్తే అభివృద్ధి, ఒకవేళ గెలవకపోతే ఎట్లుంటది?
ఓడిపోయే ప్రసక్తి లేదు. నాకున్న నాకున్న నమ్మకం ఏంటంటే నా నమ్మకమే కార్యకర్తలు, నా నమ్మకమే కార్యకర్తల బలం.
ఏంటి ఆ నమ్మకం ఏంటి మీకు గెలుస్తారని నమ్మకం?
ఈ రోజు నా ఉనకన్న కార్యకర్తలు నాయకుల బలమే నా నమ్మకం. నాకు ఇంకోటి మంత్రి గారి ఆశీస్సులు బలంగా ఉన్నాయి. మంత్రి గారు కూడా నాకేం చేశారు, అరే నీ పని చేసుకున్న బిడ్డ నువ్వు ఎవరికి నాకు ఒక భరోసా కల్పించారు.
యూత్ ఫాలోయింగ్ పక్కన పెడితే ఇప్పుడు పార్టీ గెలవాలంటే ఒక యూత్ ఒకటే కాదు, మీ ఫాలోయింగ్ ఉన్న యూత్ పక్కన పెడితే పెద్ద మనుషులు కావచ్చు. ఇంకా పూర్వం మీరు ఇంతకుముందు ఇద్దరు మూడు పేర్లు చెప్పారు, రేగోడ్ అంటే ఎట్లా ఉండాలి, ఇంతకు ముందు సర్పంచ్ పనిచేశారు, వాళ్ళు వేసిన రోడ్లే మోరీలే ఇంకా ఉన్నాయి అని చెప్పారు.
అవును,
వాళ్ళని అభివృద్ధి చెప్పి ఇట్లా పోటీ చేస్తున్నారా లేకపోతే ఏదైనా ఆశ డబ్బు ఆశ చూసి కానీ ఇప్పుడు ఎన్నికలంటే మందు డబ్బులు పంచాలనేది పంచి ఇది చేస్తారు.
లేలే లేలే ఇప్పుడు నే నేను నే నేనేం కోరుకుంటున్నానంటే ప్రతి కుటుంబాన్ని పోయి కలిసి ఒకటి ఏమంటున్నానంటే నాలాంటి వ్యక్తిని ఒకసారి సర్పంచ్గా చూడండి, నేను అనేది అభివృద్ధి ఏం చేసి చూపెట్టగలుగుతా.
మీరు కూడా అదే ఉన్నారా? ఇప్పుడు ప్రతి అభ్యర్థి చెప్పే డైలాగ్ అదే.
ఆ డైలాగులు వేరు, కానీ నేను అనేది ఇంకోటి తెలుసా, కోపిష్టిని నేను. ముఖ్యంగా చెప్పాలంటే నేను కోపిష్టిని, మాట అంటే పడ నాకు ఉన్న కోపం అదన్నట్టు. అంటే నేనేం చెప్తున్నా అంటే రేపటి రోజు ఒకవేళ మీకు మీకు న్యాయం చేయకపోతే కాలర్ బట్టి అడుగుండని చెప్పి చెప్తున్నా అంటున్నా. మీ కుటుంబం ముంగటికి ఒకవేళ రేపు వస్తే, రేపటి రోజు మీ కుటుంబానికి మేము ముంగటికి వస్తే నన్ను నిలదీయొచ్చు అనే వాళ్ళకి హక్కు కల్పిస్తున్నా. ఈ జనాలకు ఒక భరోసా కల్పించడం ఏంటంటే మాయ మాటలు చెప్పి గెలవడం కాదు, ప్రజలకు సేవ చేద్దామనే ఆశయంతో ముందుకు వస్తున్నా, నా సేవలు పొందాలని కోరుకుంటున్నాను. ఒక ఇప్పటి వరకు ఏంటంటే నేను ఒక పదవి చేయలేదు, పదవి ఒకటి ఏంటంటే పదవితో పాటు పబ్లిక్ సేవా భావం ఉండాలని కోరుకుంటున్నాను.
బడ్జెట్ లేదు, గత సర్పంచులు పనిచేసిన బిల్లులే ఇంకా రాలేదు, అట్లాంటి సర్పంచ్తో ఇప్పుడు ఏం లేదు, బడ్జెట్ కూడా వచ్చే అవకాశం లేదు అంటున్నారు అంటున్నారు.
దాని
మళ్ళీ ఇలాంటి క్రమంలో బడ్జెట్ లేని ప్రభుత్వము అని అనుకున్నప్పటికీ మీరు ఇప్పుడు బడ్జెట్ లేదు ఎట్లా పనిచేస్తారు? బడ్జెట్ అయితే కావాలి కదా,
మంత్రి గారి అండ మంత్రి గారి అండదండలతోటి మంత్రి గారి నుంచి నేను ఫండ్ తీసుకొస్తా, గ్రామాన్ని బ్రహ్మాండమైన అభివృద్ధి చేసుకుంటా. ఎందుకంటే సర్పంచ్ స్థాయిలో జరిగే నిధులు విధులతో ఏం చేయాలో చేయగలుగుతాం. తదుపరి కార్యాచరణ ఏముంటది, మంత్రి గారి అండదండలతోటి మంత్రి గారి సహాయ సహకారంతో మేము ముందుకు పోగలుగుతాం.
గెలిపే దిశగా ఎట్లా పనిచేస్తున్నారు? ఏ హామీలు ఏమి ఇస్తున్నారు మీరు ప్రధానంగా?
గెలిపే మేమే
ఇంతకుముందు కూడా అడిగాను, రేగోడికి కావాల్సింది ఏంటి, మీకున్న అవగాహన ఏంటి?
అయితే ఆ విషయంలో ఏంటంటే ఎక్కడికక్కడ కొన్ని ఎక్కడ ఈ ప్రధానంగా ఏంటంటే చిన్న చిన్న వాడకట్లలో పోతుంటే మా దగ్గర సైడ్ రైన్ లేదు, మా దగ్గర సీసీ రోడ్ లేవు, మా దగ్గర వాటర్ వాటర్ సప్లై సమస్య ఉంది, మా దగ్గర లైటింగ్ సమస్య ఉంది, మా దగ్గర ఎలక్ట్రిసిటీ మాది ఏంటంటే కొన్ని మెయిన్ గా ఏంటంటే ఒక బీసీ కాలనీ ఉంది. బీసీ కాలనీలో ఏంటంటే కొన్ని ఇండ్ల మీదకి పోయి ఒక వ్యక్తి చనిపోయింది, ఒక వ్యక్తి కుంటోడైంది. ఆ విషయంలో నేను మంత్రి గారి దృష్టి పెట్టి పోయి మూడు నెలల సమస్య పరిష్కరించాలని బలంగా వాళ్ళకి హామీ ఇచ్చిన. ఆ లైన్ షిఫ్టింగ్ చేపిస్తా అని చెప్పి లైన్ షిఫ్టింగ్ కోసం వాళ్ళ వాళ్ళ పడని ప్రయాస లేదు, వాళ్ళ తాపత్రయం. గతంలో ఉన్న సర్పంచ్లు వాళ్ళు అందరూ కూడా వాళ్ళు చేస్తామని మాట చేయలేరు. కానీ నా కాడికి వస్తే నేనేం చేసినా, ఈ సమస్య రెండు కుటుంబాలు నష్టపోయిన సార్, ఒకడు కుంటోడు అయిపోయాడు, పాపం వాడు సైకిల్ మీద నడుస్తాడు, వాళ్ళు చూస్తే కంట నీరు పెట్టుకోవాలనే పరిస్థితి. ఒక వ్యక్తి చనిపోయిండు. అదేంటంటే ఎగ్జాక్ట్లీ వాళ్ళకి ఏంటంటే వాళ్ళ ఇంట్లో మీదకొచ్చే లైనింగ్ ఉంది. ఒక అట్లాంటి ఒక పది కుటుంబాలు ఇదవుతున్నాయి, వాళ్ళు చాలా అవసరం పడుతుంది. ఆ సమస్యను మంత్రి గారి దృష్టి తీసుకుపోయి ఆ సమస్యను పరిష్కరించాలని కోరుకుంటా.
ఇప్పుడు బలంగా ఎవరికైనా సరే, ఇప్పుడు నేను అనుకోండి, నేను ఇప్పుడు యాంకర్ కావాలనుకుంటే గతంలో ఎవరినో ఒక యాంకర్ చూసి వాళ్ళ బాగా ఇంటర్వ్యూ చేయడం చూసి నాకు ఈ లక్ష్యం కలిగింది అనుకోండి. మీకు కూడా ఇంతకుముందు పలానా వాళ్ళు బాగా అభివృద్ధి చేశారు, పలానా లాగా అంటే ఒక లాంగ్వేజ్ ఒకటి ఉంటుంది, బాడీ లాంగ్వేజ్ ఉంటుంది, వాళ్ళని చూసి ఆదర్శంగా తీసుకున్నట్టు. మీ పొలిటికల్ గా మీకు ఎవరు ఆదర్శం?
అంటే నాకు పొలిటికల్ గా నాకు దామన రాజకీయ దామననే నాకు పొలిటికల్ గా ఆదర్శవంతుడు.
ఇప్పుడు ఆరు గ్యారెంటీలు అమలు కాలేదు, ప్రజలు ఇప్పటికే తిరగబడుతున్నారు అనేది ప్రతిపక్షాలు చేస్తున్న ప్రచారం.
అది రా
ఆ ప్రచారం కూడా మీ మీద, చోటుబాయి ప్రవీణ్ మీద అది ఏమన్నా ఎఫెక్ట్ పడనుందా? ఆ ఓటమి గెలుపు కోసం
అది అది ఆ సమస్య ఏంటంటే రాష్ట్ర స్థాయి సమస్య, గ్రామ స్థాయి సమస్య కాదు.
అంటే దాని దానిలాగా చూస్తారా, దీనిలాగా చూస్తారా?
ఎందుకంటే రాష్ట్ర స్థాయి సమస్య మంత్రులు, ముఖ్యమంత్రులు దాని లెవెల్ సమస్య కాదు. గ్రామ స్థాయిలో ఉన్న మౌలిక సదుపాయాలు, గ్రామ సమస్యలను నా స్థాయిలో పరిష్కరించగలిగితే నా గ్రామాన్ని ఏ విధంగా అభివృద్ధి చేసుకోపోవాలనే ఆశయంతో ముందుకు వస్తా.
అంటే కాంగ్రెస్ అభ్యర్థిగా చూస్తున్నారు కాబట్టి ప్రభుత్వం అట్లా ఏమన్నా చూసే అవకాశం ఉందా? చోటుబాయి గారిని, ప్రవీణ్ గారిని చూసే అవకాశం ఉందా?
లే లే కాంగ్రెస్ నుంచి వచ్చే సంక్షేమ పథకాలు కానీ కాంగ్రెస్ నుంచి వచ్చే ఎలాంటి సమస్యలైనా మనం ఇది చేయగలుగుతాం అనే దానిపైన అది ఒక ఆరు గ్యారెంటీల అనే అంశం ఇప్పుడున్న సర్పంచ్ దాంట్లో దాని ప్రభావం ఏం ఎలాంటి ప్రభావం ఉండదు, దే ఎలాంటి ప్రభావం ఉండదు.
ఆ ప్రభావం మీ మీద ఏమన్నా?
అది ఎందుకంటే అది రాష్ట్ర స్థాయిలో ఉన్నది ముఖ్యమైన సమస్యలు, దాని దాని మనం
ఎందుకంటే ఎమ్మెల్యే ఎన్నికల్లో కూడా ప్రచారం ప్రచారం చేసింది మీరే కాబట్టి ఆ రోజు మీరు అన్నారు కదా పెన్షన్ కావచ్చు, ఇంకోటి ఇంకోటి, మరి అమలు కాలేదు, మీరు గెలిచి ఏం చేస్తారు?
గ్రామ స్థాయిలో అవును.
అలాంటి ఎప్పుడైనా క్వశ్చన్స్ మీకు వచ్చాయా ప్రచారంలో?
అయితే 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 కొన్ని కొన్ని అంశాలను ఏంటంటే దాంట్లో భాగంగా ఇప్పుడు కొన్ని ప్రభుత్వం ఒక మూడు నాలుగు అంశాలను మనం దాన్ని పరిష్కరించింది. ఇంకా కూడా ఇంకో రెండు ఉన్నాయి, దాన్ని కూడా ఏదో విధంగా ప్రభుత్వం ఏంటంటే ఆ దాంట్లో దాంట్లో భాగంగా దాన్ని పూర్తి చేయాలనే ఆశయంతో ముందుకు పోతుంది.
ఆ ప్రచారంలో మిమ్మల్ని అడిగారా ఇట్లా అని?
లేదు, అలాంటి సమస్య ఎక్కడ రాలేదు. ఎందుకంటే ఎక్కడ ఏ వాడకట్టు పోయినా ఒక ఒక సందర్భం ఏంటంటే ఏం కోరుకుంటారంటే, అరే ఇలాంటి రెండు ఇలాంటి వ్యక్తిని మనం గెలిపించుకుంటే రేపు భవిష్యత్తులో కూడా మాకు ఏంటంటే ఊరికి ఉపయోగపడుతుంది అని చెప్పి మాత్రం బలమైన రెస్పాన్స్ రెస్పాన్స్ ఉంది.
ఎట్లా వచ్చింది రెస్పాన్స్ మీకు? ప్రతి ఇంటికి వెళ్తున్నారు, ఎట్లుంది?
ఎక్కడికక్కడ ఏది పోయినా మనకి ఎక్కడైనా బాగుంది. ఇంకొకటి, నేను ప్రజల మధ్యనే ఉన్నా, ప్రజలతో పాటే ఉన్నా. ఒకటి ఏంటంటే పంతొమ్మిది వందల తొంభై నాలుగు నుంచి కాంగ్రెస్ పార్టీకి క్రియాశీలకంగా నేను చేసిన కృషికి నేను చేసిన ఆ ఈ రోజు నా వెనక ఈ బలగం ఉందంటే వాళ్ళే కారణం.
రైట్, మొత్తం అయితే ఒక పట్టు ఉంది, గ్రామాన్ని అభివృద్ధి చేస్తారు, సంక్షేమ పథకాలతో ఈ ఎఫెక్ట్ నా మీద పడదు, మొత్తం మీద జెండా ఎగరేయబోతున్నా, అభివృద్ధి చేయబోతున్నా.
పడదు పక్కా పక్కా.
రైట్, ఇది ఆ, పర్వీన్ సుల్తానా, చోటు బాయ్ గారు చెప్తున్నటువంటిది ఖచ్చితంగా ఈసారి రెండు సార్లు మిస్ అయినా ఈసారి ప్రజలు ఆశీర్వదిస్తున్నారు. నేనే గెలవబోతున్నా, మంత్రి అండదండలతోటి రేగుండ అభివృద్ధి చేయలేకపోతున్నా, ఇది వరకు ఎవరు చేయలేటువంటి అభివృద్ధి ఈసారి నేను చేసి చూపిస్తానని చెప్తున్నారు. చూద్దాం, గెలిచిన తర్వాత మరోసారి వలగలుగుదాం. కెమెరా పర్సన్ మహిపాల్తో ప్రవీణ్ కుమార్, నారాయణఖేడ్.